అయ్యా రేవంత్ రెడ్డి, తెలంగాణ ఆడపడుచులందరినీ నువ్వు మోసం చేసినావు.
ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల 2,500 రూపాయల ఆర్థిక సహాయాన్ని.
నువ్వు చెప్పిన 6 గ్యారంటీలల్లా మహాలక్ష్మి పథకం కింద టెన్షన్గా నెల గడిచేలోగా 2,500 రూపాయలు ఇస్తానన్నావు. 2 సంవత్సరాలు కావస్తుంది. ఒక్క ఆడబిడ్డ కూడా నువ్వు ఇంతవరకు 2,500 రూపాయలు ఇయ్యనే లేదు. 2 సంవత్సరాల కాలంగా ఇప్పటి వరకు తెలంగాణ ఆడపడుచులందరికీ 60,000 రూపాయలు నువ్వు బాకీ పడ్డావు. 60,000 రూపాయలకు నువ్వు మిత్తితో సహా కలిపి ఎప్పుడు ఇస్తావు? వెంటనే ఇయ్యాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. మా మహాలక్ష్ములందరినీ, మా ఆడబిడ్డలందరినీ నువ్వు గ్యారంటీల పేరు మీద మోసం చేసినావు. ఈ డబ్బులు వెంటనే ఇవ్వకపోతే మా ఆడబిడ్డలందరినీ నీకు తగిన బుద్ధి చెప్తారు, తగిన శాస్తి చేస్తారు.
నీకు రాజకీయం అస్సలు చేయొస్తలేవు. నువ్వు బచ్చగానివి. నువ్వు చంద్రబాబు నాయుని కింద చేసిన గులాంగిరి బచ్చగానివి నువ్వు.